హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను తాటి ముంజలతోటి ఒంటికి చలువ చేసే ఒక మంచి రెసిపీ చెప్తున్నానండి. దానికోసం లేత తాటి ముంజలు తీసుకున్నాను. దానిపైన ఉన్నటువంటి స్కిన్ మొత్తం రిమూవ్ చేసేసి ఇలాగ ప్లేట్లోకి తీసుకున్నానండి. నేను 2 తాటి ముంజలు తీసుకున్నాను. దాన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాకైతే అలవాటు ఉన్నది కాబట్టి నేను ఇలా వేళ్ళ పైనే కట్ చేసేసానండి. మీరైతే చోపర్ పైన కట్ చేయండి. ఇలా వాటర్ ఏమైనా ఉంటే కనుక అది పోకున్నా ఇలా ప్లేట్లోకే దిగుతుందని ఇలా చేతులతో కట్ చేసేస్తున్నానండి. అయినా సున్నితంగా కట్ చేస్తే ఏం కాదు. ఇంకా ఏమైనా పెద్ద ముక్కలు ఉంటే కనుక ఇలాగ ప్లేట్లో పెట్టుకొని కట్ చేసేస్తున్నాను. ఇలాగ మొత్తం 2 తీసుకున్నానండి. రెండిటిని కూడా కట్ చేసుకున్నాను. దీనికి ముదురుది అయితే కనుక అస్సలు బాగోదండి. తర్వాత కట్ చేసుకున్న పీసెస్ని కూడా బయటన ఎక్కువసేపు బయటన పెట్టకండి. జస్ట్ కలిపిన వెంటనే ఇలాగ కట్ చేసుకున్న వెంటనే మనం షర్బత్ లాగా తయారు చేసేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుందండి. లేకపోతే ఇవి ముదురుగా అయిపోయి చాలా అస్సలు బాగోదండి. ముదురుగా తినేవాళ్ళు ఇష్టపడతారు, కానీ లేతగా ఉన్న ముంజలు తినేవాళ్ళకి ఇలా అయితేనే బాగుంటుందండి. బయట గాలిలో పెడితే గట్టిగా అయిపోతాయండి. ఇలా సున్నితంగా ఇలా పీసెస్ లాగా రావు. ఇవి చాలా లేతగా ఉన్నాయి. ఇలా లేతగా ఉన్నాయి అయితేనే బాగుంటుందండి ఈ రెసిపీకి. ఒక గిన్నె తీసుకొని ఒక నిమ్మరసం అండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి దాంట్లో హాఫ్ తీసుకొని పిండుకొని దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు నేను 2 టీ గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు మనం షుగర్, నేను ఆల్రెడీ షుగర్ని పౌడర్ లాగా చేశానండి. సమ్మర్ కదా, ఇలాంటి రెసిపీస్ తయారు చేసుకోవడానికి ఉంటుందని నేను 2 టేబుల్ స్పూన్లు వేసానండి, టీ స్పూన్లు. ఒకవేళ కనుక మీకు ఇంకా స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక స్పూన్ పడుతుందండి. అదే షుగర్ అయితే 4 టీ స్పూన్లు పడుతుందండి. ఇలాగా ఇది కరిగిన తర్వాత మనం తీసుకున్నటువంటి కట్ చేసుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసి మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం అనుకోండి, సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. నిజంగా అంటే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. ఒకవేళ మీకు ఆ గింజలు పర్వాలేదు అని అంటే ఉంచుకోండి, లేకపోతే తీసేయండి. చంటి పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ గింజలు మింగేస్తారు కదా, నేను పక్కకి తీసేస్తున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయినటువంటి
తాటి ముంజల సర్బత్ రెడీ అండి సర్వ్ చేసుకోవడానికి.